వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాచమల్లు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాచమల్లు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాచమల్లు గారి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై రాచమల్లు, జై రాచమల్లు, జై.
తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగువాడికి మర్చిపోలేని రోజు. తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగు ప్రేమికుడు, అమితంగా ప్రేమించే వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ YS Rajasekhar Reddy గారు, దివంగత ముఖ్యమంత్రి, ప్రియతమ నేత, మానవత్వానికి నిలువెత్తు ప్రతిరూపం, హిమాలయ శిఖరాలంతా మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం, అత్యంత కరుణ, జాలి, ప్రేమ కలిగినటువంటి వాడు రాజశేఖర రెడ్డి. మంచి నాయకునిగా, మంచి మనిషిగా, హృదయం ఉన్నటువంటి మంచి నేతగా, ఎన్నో సంస్కరణలతో, ఎన్నో మంచి పథకాలతో, మంచి పరిపాలనతో ఈ రాష్ట్ర ప్రజలందరి హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు, మహానేత డాక్టర్ YS Rajasekhar Reddy గారు. అటువంటి మహనీయుడు మనకు దూరమైనటువంటి రోజు.
శారీరకంగా భౌతికంగా మాత్రమే దూరమైన రోజు మిత్రులారా. మానసికంగా ఆయన ఎప్పుడూ మనకు దగ్గరగానే ఉన్నాడు. ఆయన శరీరం మనను వదిలి స్వర్గానికి చేరిండొచ్చు, కానీ ఆయన జ్ఞాపకాలు, ఆయనతో మనం నడిచిన ప్రయాణం చేసిన రోజులు, అడుగులు వేసిన దినాలు మధుర స్మృతులుగా, చెరగని జ్ఞాపకాలుగా మన హృదయాలలో ఎప్పటికీ చిరస్థాయిగా నిలబడిపోయినాయి. ఇది నా ఒక్కని ఫీలింగ్స్ కాదు, వీళ్ళందరి ఫీలింగ్స్ కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరి అభిప్రాయం ఇదే. రాజశేఖర రెడ్డికి శత్రువులే లేరు. రాజశేఖర రెడ్డి పట్ల అసూయాగ్రస్తులు ఉండొచ్చు, కానీ రాజశేఖర రెడ్డికి శత్రువులు లేరు. రాజశేఖర రెడ్డిని శత్రువుగా భావించే వాళ్ళు ఉన్నారు, కానీ రాజశేఖర రెడ్డి శత్రువుగా భావించే మనస్తత్వం కాదు. ఖచ్చితంగా ప్రవర్తించిన వారిని సైతం తన దరి చేరితే గొప్ప మనసుతో క్షమించగలిగి, ప్రేమించగలిగి, వారికి సహాయపడగలిగినటువంటి మంచి మనస్తత్వం రాజశేఖర రెడ్డి. ఈరోజు రాజశేఖర రెడ్డి మన మధ్య లేకపోయినా ఆయన జ్ఞాపకాలతో పాటు ఆయన చేసిన మంచి పనులు కూడా ఈ రాష్ట్రంలో ఇప్పుడు నడయాడుతూనే ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకం, ఆరోగ్యశ్రీ అనే పథకం, రైతులకు ఉచిత విద్యుత్ అనే పథకం, ఇలా ఎన్నో మంచి పథకాలు. ఈ రాష్ట్రంలో పేదలందరూ కూడా ఆకలి బాధ అనుభవించకూడదు, అందరికీ కూడా మూడు పూట్ల భోజనం ఉండి తీరాల్సిందే అని పేదవాళ్ళ పట్ల ఆలోచించిన మనిషి రాజశేఖర రెడ్డి. ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా డబ్బు లేకుండా కూడా మరణించకూడదు, ఇదిగో ఈ 2 లక్షలు డబ్బు లేకపోవడం వల్ల నా తల్లి మరణించింది అని ఏ బిడ్డ బాధపడకూడదు అని చెప్పి ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు సంజీవినిలాగా అందించిన మహోన్నతమైనటువంటి నేత రాజశేఖర రెడ్డి. విద్య విషయంలోనూ ఆరోగ్యం విషయంలోనూ ఎప్పుడు కూడా ఆయన అందరికీ సమానమైనటువంటి అవకాశాలు, సమానమైనటువంటి స్థితిగతులే కలగాలని చెప్పి ఆశించినాడు. కాబట్టి పేదవాని బిడ్డ కూడా ధనవంతుల బిడ్డలతో పాటు చదువుకొని సమానమైన అవకాశాలను అందుకునే దానికోసం ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా పెద్ద పెద్ద ఉన్నత విద్యలను అభ్యసించేదానికి పేదవారికి, బడుగు బలహీన వర్గాలకి అవకాశం కల్పించాడు. ఏ ఒక్కరు కూడా మరణించకుండా ఉండాలి, వారి కుటుంబ సభ్యులతో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుభవించాలని చెప్పి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి అందరికీ మేలు చేసి వారి గుండెల్లో చిరస్థాయిగా నిలబడినాడు. ముస్లిం సోదరులకు ప్రత్యేకించి 4% రిజర్వేషన్ కల్పించి సామాజికంగా వాళ్ళ గౌరవాన్ని కానీ, ఉద్యోగ విద్య అవకాశాలు కానీ, వారి ఆర్థిక స్థితిగతులు కానీ, రాజకీయ పదవుల విషయంలో కానీ, అధికారాన్ని 10 మందికి పంచే విషయంలో కానీ చాలా గొప్పగా సహాయపడిన వాడు ముస్లిం సోదరులకు ఎవరైనా ఉండారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అంటే అది రాజశేఖర్ రెడ్డి. అందుకే ఈనాటికి ముస్లిం సోదరులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వారి సొంత పార్టీగా భావిస్తున్నారు, వారి సొంత పార్టీగా భావిస్తున్నారు. ఎంత ప్రతి అనుకూల పరిస్థితుల్లో కూడా ముస్లిం సోదరులు, రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరులు యావత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే నడుస్తున్నారు. ఇది సత్యం. రైతులకు ప్రత్యేకమైనటువంటి పెద్దపీట వేసింది రాజశేఖర రెడ్డి. వ్యవసాయము దండగా అని చెప్పిన మనిషి చంద్రబాబు నాయుడు అయితే, వ్యవసాయము పండగ అని చెప్పిన వాడు రాజశేఖర రెడ్డి. రైతు దేశానికి వెన్నెముకని నాయకులు ఉపన్యాసాల్లో ప్రసంగించినారు, కానీ చేతల్లో ఆచరణలో పెట్టిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. వారికి ఉచిత విద్యుత్తును అందించడమే కాకుండా వారికి అనేక రకాలుగా ఉపయోగపడే కార్యక్రమాలను గ్రామీణ ప్రాంతాలకు తీసుకొచ్చినాడు. అందులో ప్రధానమైంది వ్యవసాయానికి సాగునీరు. ఆ సాగునీరు అందించేదానికి ఎన్నో ప్రాజెక్టులు పూర్తి చేసే ప్రయత్నం చేసినాడు. చాలా వరకు పూర్తి చేసినారు, చాలా వరకు పూర్తి చేసే దిశగా తీసుకురాగలిగాడు. వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశాలు సాగునీరు, విద్యుత్తు, పనిముట్లు, ప్రోత్సాహకమైనటువంటి విధానం. ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో రైతులకు అందించగలిగినాడు. అందుకే ఆనాడు స్వర్ణయుగంగా రైతులు భావించినారు. రాజశేఖర రెడ్డి మరణాంతరం ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి గురివేసినాడు చంద్రబాబు నాయుడు. ఇది రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో అటు మహిళల ఆర్థిక స్వావలంబన కోసం సున్నా వడ్డీని తీసుకొచ్చింది ఆయనే. అటు మహిళల యొక్క ఆర్థిక స్వావలంబనకు ఉపయోగపడి, పిల్లల యొక్క ఉన్నత విద్యకు ఉపయోగపడి, ఈ రాష్ట్రంలో ప్రతి మనిషి సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను కలిగి జీవించడానికి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి రైతులకు పెద్దపీట వేసి ఒక్కటేమిటి సుపరిపాలనను, మంచి పరిపాలనను అందించినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి. నిష్పక్షపాతంగా, నిజాయితీగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడినటువంటి మంచి మనిషి రాజశేఖర రెడ్డి. పేదరికంలో ఉండే ప్రతి కుటుంబాన్ని చేసుకునే ప్రయత్నం చేసినాడు. వారి బాధలను సంపూర్ణంగా వినగలిగినాడు, పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయగలిగినాడు. కక్షలకు కార్పణ్యాలకు దూరంగా ఉండమని చెప్పి హితవు పలకగలిగినాడు. మా అందరికీ మంచి మార్గంలో నడిపించగలిగినాడు. ఒక మాటలో చెప్పాలంటే రాజశేఖర రెడ్డి నా ఒక్కరికో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో సంబంధించిన సొంత మనిషి కాదు.
ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అందరికీ సంబంధించిన మనిషి. తెలుగు భాష మాట్లాడే, ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగు వానికి రాజశేఖర రెడ్డి సొంతమే, ఎవరికి వారు. అందుకే రాజశేఖర రెడ్డి మరణించి ఇన్ని సంవత్సరాలైనా కానీ రాజశేఖర రెడ్డి జ్ఞాపకాలు చెదిరిపోనేటి, మరిచిపోలేనేటి, మరపురానివి, చెరిగిపోని జ్ఞాపకాలు రాజశేఖర రెడ్డితో ఈ రాష్ట్ర ప్రజలకు ఉండే అనుబంధం. అందుకే మా అందరికీ రాజశేఖర రెడ్డి అభిమాన నాయకుడు, అన్న, కుటుంబ పెద్ద, స్ఫూర్తి ప్రదాత, మార్గదర్శకుడు. మా జీవితాన్ని దశ దిశ నిర్దేశించి ఈ ప్రజాసేవలో మేము ఏ విధంగా బ్రతకాలనో, ఏ విధంగా ఉండాలనో మాకు మార్గదర్శకుడు. కార్యకర్తలను సంరక్షించే విషయంలో కానీ, నాయకులకు గౌరవం ఇచ్చే విషయంలో కానీ రాజశేఖర రెడ్డి మాకు మార్గదర్శకుడు, రోల్ మోడల్. రాజశేఖర రెడ్డి రాజకీయ జీవితాన్ని సంపూర్ణంగా చదవగలిగితే ఈనాటి రాజకీయాల్లో కొనసాగే వాళ్లకు చక్కటి మార్గం కనిపిస్తుంది, రాజకీయ ఉజ్వల భవిష్యత్తు కనిపిస్తుంది. అందుకే నాటికి నేటికి ఏనాటికి రాజశేఖర రెడ్డి మాకు స్ఫూర్తి ప్రదాతే. కాకపోతే ఈరోజు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోవడం వలన ఈ పార్టీని వదిలిపెట్టుకున్నారు కొంతమంది. వారి గురించి కూడా కొంచెం మాట్లాడాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఏ పార్టీకైనా కానీ కార్యకర్తలే ప్రధానమని అందరూ మాట్లాడతారు. ఇక్కడ కూడా మనం ఒకసారి ప్రస్తావించాల్సి వస్తే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయిన మరుక్షణం ఆ అధికారాన్ని అనుభవించినటువంటి కొంతమంది నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, నాయకులు అధికారాన్ని అనుభవించిన వాళ్ళే ఆ పార్టీ గుండెల్లో పొడిసి పక్కకు పోతున్నారు. పరాయి పంచజేరి వారి మోచేతి గంజి తాగేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ పార్టీ ఓడిపోయినా పార్టీ ప్రతికూల పరిస్థితుల్లో జెండాను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా ఉన్నారు. మరి గుండెల మీద తన్నేవాడు నిజమైన కార్యకర్తనా, గుండెల్లో పెట్టుకొని చూసుకునేవాడు నిజమైన కార్యకర్తనా అనేది ఒక్కసారి పార్టీకి వెన్నుపోటు పొడిచే ఆ నాయకులే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ ఓడితే పార్టీని వదిలిపోయే వాళ్ళను నాయకులు అంటారు. పార్టీ ఓడినా జెండా మోసేవాడిని కార్యకర్త అంటారు. తల్లి సనుమొన పాలు తాగి అమ్మను గౌరవించేవాడు కార్యకర్త, తల్లి పాలు తాగి రొమ్మును పిసికే నీచుడు అటువంటి కొంతమంది నాయకులు. మారాల.
రాజకీయాలలో ఇటువంటి పద్ధతుల నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఒక స్థిరమైనటువంటి అభిప్రాయంతో, స్థిరమైనటువంటి ఒక సిద్ధాంత బలంతో ఒక రాజకీయ పార్టీ తర్వాత ప్రతి అనుకూల పరిస్థితుల్లో కూడా ఆ పార్టీని బ్రతికించుకునే దానికోసం, ఆ నాయకుడి పట్ల విశ్వాసంతో నడవడానికి, తిరిగి మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి, కష్టకాలంలో కార్యకర్తలు నాయకులను సంరక్షించడం కోసం రొమ్ము అడ్డం పెట్టాల్సిన అవసరం ఉంది. జెండాను భుజానికి ఎత్తుకోవాల్సిన బాధ్యత ప్రధానంగా నాయకులకే ఉంది. ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, ఎవరైతే నాయకత్వాన్ని అనుభవించినారో వారికే ఉంది. అట్టి వారందరికీ కూడా ఈ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా నేను హితవు చెప్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను మోయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన కార్యకర్తలను సంరక్షించండి. వాళ్ళ ఆత్మగౌరవం కోసం మీరు రొమ్ము అడ్డపెట్టేదానికి ప్రయత్నం చేయండి తప్ప పారిపోయేదానికో, లొంగిపోయేదానికో, పరాయ పంచజేరి గంజి నీళ్లు మోచేతి నీళ్లు తాగడానికి ప్రయత్నం చేయొద్దని అట్టి నాయకులకు హితవు పలుకుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆయన నాయకత్వాన్ని బలపరిచే వాళ్ళమే, ఆయన వెంట నడిచే వాళ్ళమే. తిరిగి మళ్ళా 2029 నాటికి ఈ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురాగలుగుతాం. రాష్ట్ర వ్యాప్తంగా మరొక మారు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడగలుగుతాం. ఆయనను మరొక మారు ముఖ్యమంత్రిగా 2029లో మరొక మారు ఆయన ముఖ్యమంత్రిగా చూసేంత వరకు అవిశ్రాంతంగా మా పోరాటం జరుగుతూనే ఉంటుంది. ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తూనే ఉంటాం. ప్రజా సమస్యల పరిష్కారానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటాం. ప్రజల గొంతుకమై, ప్రజల శబ్దమై, ప్రజల హక్కుల కోసం ఈ పార్టీ జెండా నిరంతరం శ్రమిస్తుందని చెప్పి రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ, ఇక నా వరకు నేనైతే వ్యక్తిగతంగా నా శ్వాస ఉన్నంత వరకు నా ఊరి ప్రజలతో పాటు ప్రజల కంటే మిన్నగా నా పార్టీ కార్యకర్తలను, నాయకులను సంరక్షించడానికి, వారి యొక్క గౌరవాన్ని, వారి యొక్క కష్ట నష్టాలను పరిష్కరించడానికి నా గొంతులో శ్వాస ఉన్నంత వరకు వీళ్ళ కోసమే శ్రమిస్తా, వీళ్ళ కోసమే బ్రతుకుతా. పదవి ఉండినా లేకపోయినా, ప్రజలు తిరస్కరించినా నెత్తిన పెట్టుకున్నా, ఏది ఏమైనప్పటికీ కూడా రాచమల్లు ఆరో ప్రాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు. వీరి కోసమే రాచమల్లు జీవితం సదా.